Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని అన్నా క్యాంటీన్ వద్ద ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకల్లో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పేద ప్రజలకు బట్టలు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు. అనంతరం ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అంటే రాజకీయ నాయకుడే కాదని విజనరీ ఉన్న నాయకుడని, ఆయన ఆధ్వర్యంలో నేను పనిచేయడం నాకు దక్కిన అదృష్టమని, అలాంటి విజనరీ నాయకుడు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరి అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి సమక్షంలో మన తడమండలానికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ నుంచి భారీ ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి ఇందుమతి జెడ్పీటీసీ ఇందుమతి కార్తికేయ ఎమ్మెల్యే గారి సమక్షంలో జాయిన్ అవుతున్నారు. మన తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. టి రాజా గారు వైఎస్ఆర్సీపీ లీడర్ తడమండలం ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో మన ఎమ్మెల్యే గారి సమక్షంలో జాయిన్ అవుతా ఉన్నారు. ఎమ్మెల్యే గారి చేత ఈరోజు నారా చంద్రబాబు నాయుడు జన్మ పుట్టినరోజు సందర్భంగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా 25,000 రూపాయలు మన ఎమ్మెల్యే గారిని సన్మానిస్తున్నారు.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 1978లో 25వ ఏట ఆ వయసులోనే రాజకీయ ప్రవేశం చేసి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి ఎంతో మంది ప్రజల నమ్మకాన్ని సంపాదించిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆ వయసు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రజల్లోనే ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు ఎంతో సేవ చేస్తున్న నాయకుడు మా ఒకే ఒక్క నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒక నాయకుడు మాత్రమే కాదు, ఒక విజనరీ నాయకుడు. ఎప్పుడు నేటి గురించి కాకుండా ఆయన భవిష్యత్తు గురించి, అలాగే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఇప్పటికీ ఎంతో పాటుపడుతూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ముందుకు అడుగులేస్తున్న నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి నాయకుడు మనకు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వడం మనందరి అదృష్టం. ఆయన నాయకత్వంలో మనందరం పనిచేయడం, ముఖ్యంగా నేను ఆయన నాయకత్వంలో పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎప్పుడు ఒక నాయకత్వం మారితే, ఒక మంచి నాయకుడు వస్తేనే ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందుతుంది అని బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలబడిన నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఈరోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకుంటూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలని, ఆయనకి 75 అన్నది ఒక నెంబర్ మాత్రమే. ఇంత వయసులో కూడా ఆయన ఎంతో స్ట్రాంగ్గా పనిచేస్తూ మంచి పాలన అందిస్తూ ఉన్న 24 అవర్స్లో ఆయన 18 గంటలు పనిచేస్తూ మాలాంటి ఎంతో మంది యువతకి ఆయన స్ఫూర్తిగా నిలిచారు. ఆయన నాయకత్వంలో ఎప్పుడూ శాంతివంతంగా పాలన చేయాలన్నదే ఆయన ఎప్పుడు మా అందరికీ కూడా చెప్తూ ఉంటారు. అలాంటి నాయకుడు సంతోషంగా మన రాష్ట్రాన్ని ఇంకా ఎన్నో సంవత్సరాలు పాలించాలని, మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆశీస్సులు అందించాలని మీ అందరి తరపున కోరుకుంటూ, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.